విధంగా నా యొక్క అనుగ్రహం నీకు దక్కబోతుందో నువ్వే తెలుసుకో, తప్పకుండా చూసి ఆశ్చర్యపోతావు అని పదే పదే చెప్తున్నారు. నువ్వు ఆనందంగా సంతోషంగా నీ జీవితాన్ని ఎప్పుడు కూడా ఇంతే గడుపుతావని కూడా ఎప్పుడు కూడా నువ్వు సంతోషంగా ధర్మ మార్గాన్ని విడిచిపెట్టకుండా ఈ సాయి మార్గంలో నడుచుకుంటూ ఉంటావని నేను ఎప్పుడు కూడా కోరుకుంటూ ఉంటాను బిడ్డ. నీకు రక్షణ తప్పకుండా నేను కావాలని నువ్వు బాధపడుతూ ఉన్నావు. కొన్ని విషయాల ముందు నీకు అంటే కొన్ని అవగాహన అనేది నీకు తప్పకుండా నీకు కలగాలి అంటే మాత్రం ఈ సందేశం ద్వారా నీకు కొన్ని కొన్ని మంచి మాటలనైతే చెప్తూనే ఉన్నాను. ఇద్దరు వ్యక్తులు మిమ్మల్ని తప్పకుండా బాధ పెట్టేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఆ ఇద్దరు వ్యక్తులు మీ ముందు చేతులు జోడించి మరీ క్షమాపణ అడుగుతారు ఎప్పుడైనా సరే. ఆ ఇద్దరు వ్యక్తులు మరెవరో కాదు తల్లి, నీ శ్రేయోభిలాషులు కావచ్చు, ఎవరైనా సరే బిడ్డ. నువ్వు నిన్ను క్షమాపణలు అడగమని చేతులు జోడించి మీ ముందు నిలబడే రోజు ఒక్కరోజు వస్తుంది. మిమ్మల్ని ఎన్నో రకాలుగా మోసం చేశారు కనుక మరి ఇప్పుడు నీ ఉన్నత స్థానాన్ని అంటే రూపాయి సంపాదించుకుంటున్నావు అని తెలిసి మరలా వారు పనిగట్టుకుని నీ ముందు వెనుక నీకు ఎన్నో రకాలైనటువంటి నీ ముందు అంటే ఉన్నటువంటి అతి మంచితనం వలన స్వర్గాన్ని కోల్పోయినా సర్వాన్ని కోల్పోయినా నా తర్వాత భగవంతుడు మాత్రం దయచేసి నాతో చెప్పొద్దు. ఎందుకంటే ప్రతి మనిషికి భగవంతుడు జ్ఞానాన్ని ఇస్తాడమ్మా. అలాగే ఒకసారి ఏదైనా సరే కానీ ఎదురు దెబ్బ తగిలిందంటే అప్పుడు నువ్వు మేలుకోవాలి బిడ్డ. మరలా మరలా నువ్వు అదే విధంగా మోసపోతున్నావు అంటే ఆ తప్పు.